అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకుందాం సుపరిచితమైన వేద భాగం యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఎనిమిదవ వచనం. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఎనిమిదవ వచనం. ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. చాలండి ప్రార్థన. దయగల మా తండ్రి, మీ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ వేకుజాముని ప్రభువా తండ్రి, నేను నీ పక్షంగా నిలబడుతున్న ఇదేన దాసుని నన్ను మరుగుపరచండి, నా నోటిని బోరుగా వాడుకోనండి ప్రభువా తండ్రి. నైనా నేను తగ్గవలసి ఉన్నాను, మీరు హెచ్చింపబడవలసి ఉన్నారు ప్రభువా. ఈ చదవబడిన లేఖనము ద్వారా ప్రభువా మీరు
ముచ్చటించండి, మాతో మాట్లాడండి, చేసుకునే కృపను భాగ్యము అనుగ్రహించండి.
యేసు దివ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ చదవబడిన లేఖనం మనము గమనించినట్లయితే ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ఏంటి ఆ క్వశ్చన్ మార్క్ అంటే ప్రియమైన బిడ్డలారా, ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదుము అంటే ఇక్కడ మనకేం కనిపిస్తుందంటే, చూడండి ప్రియమైన బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకోబోయే అంశము పేరేంటంటే క్రీస్తే నాకు సహాయకర్త. ఏంటంట? క్రీస్తే నాకు సహాయకర్త. ఇక్కడ చదవబడిన వచనంలో ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదము, నీవే నిత్య జీవపు మాటలు గలవాడివి అంటే ప్రియమైన బిడ్డలారా, మనం కొంచెం కష్టాల్లో కానీ, వ్యాధుల్లో కానీ, బాధల్లో కానీ, ఇబ్బందుల్లో కానీ, శ్రమల్లో కానీ, అప్పులు బాధలు రుణ బాధల్లో ఉన్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, మనల్ని ఎక్కువగా ఎవరిని ఆశ్రయించేస్తాం? మనుషుల యొద్దకు ఆశ్రయిస్తాం, మనుషుల వైపే చూస్తాం. కానీ దేవుని యొద్ద వైపు ఎవ్వరు కూడా చూడనే చూడరు. ముఖ్యంగా ప్రాముఖ్యంగా దేవునికి మొదటి స్థానము ఇవ్వనే ఇవ్వరు. ఎవరు ఇవ్వరు తెలుసా ప్రియమైన బిడ్డలారా? ఎన్నో సంవత్సరాలు భక్తి జీవితం అనుభవమే, ప్రార్థన అనుభవమే, గత రక్షింపబడి పదిహేను ఇరవై సంవత్సరాలు ఉండి జీవించిన వారే దేవుని సన్నిధిలో. అలాంటి వారు కూడా ఈ దుర్దినాల్లో ఏమవుతుందంటే, ఏదైనా రుణబాధలు ఉన్నా సరే అది ప్రార్థించడం వల్ల, దేవుని సన్నిధికి వెళ్ళడం వల్ల దేవుని యొద్ద తొలగిపోతే ఆయనే మనకి సహాయం చేస్తాడన్న ఆలోచన చాలామందికి తగ్గిపోతుంది ప్రియమైన బిడ్డలారా. కారణం ఏంటంటే మనుషుల వైపు చూస్తున్నారు. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు కదా నూట పద్దెనిమిది తొమ్మిదో వచనంలో ఏంటంటున్నాడంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అంటే ఆలోచించండి, ఇక్కడ రాజులు ఎవరు, మనుషులని ఎవరు ఆలోచన చేస్తే రాజులే మనుషులు. అంటే ప్రియమైన బిడ్డలారా, ఎవరిని నమ్ముకోమని లేఖనం సెలవిస్తుంది? యెహోవాని నమ్ముకొనుట, యెహోవాని ఆశ్రయించుట మేలు. కానీ ఎవరు ఆశ్రయిస్తున్నారు దేవుణ్ణి?
చాలామంది ఈ లోకంలో మనుషుల్ని ఆశ్రయిస్తున్నారు. ఏదైనా బాధ వచ్చినా ఇబ్బంది వచ్చినా ప్రతీది కూడా ఎవరిని ఆశ్రయిస్తున్నారంటే మనుషుల్ని ఆశ్రయిస్తున్నారు. కానీ లేఖనము ప్రకారం ఏ ఒక్కరు కూడా జీవించట్లా, లేఖనం ప్రకారం ఏ ఒక్కరు కూడా అనుసరించట్లా, అన్వయించుకోవట్లా. కారణం మనుషుల వైపే వారి మస్తిష్కంలో ఎక్కువగా ఆలోచన ఏది ఉందంటే, ఏదైనా సమస్య వచ్చిందంటే, ఏదైనా రుణబాధలు అప్పుల వాళ్ళు వచ్చారంటే ఎమ్మటినే ఏం చేస్తాం, మనం వెళ్ళిపోయి వాళ్ళని అడగడం, వీళ్ళని అడగడం, వాళ్ళతో పల్ల పోతున్నాము, నువ్వే సహాయం చేయాలని మనుషుల్ని ప్రాధాయపడుతున్నారు. కానీ ఇక్కడ లేఖనం ప్రకారము ఈ రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని లేఖనం స్పష్టంగా సెలవిస్తుంది బైబిల్. కానీ ఏ ఒక్కరు కూడా యెహోవాను ఆశ్రయించట్లా, యెహోవా యొద్ద గోజాడలేకపోతున్నారు. కారణం మనుషులను ఆశ్రయించడం వల్ల దేవునికి దూరంగా జీవిస్తున్నారు ప్రతి మానవుడు, ప్రతి విశ్వాసి కూడా. కారణం ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే యిర్మీయాలో ఉంటుంది కదా, ఏమని రాయబడిందంటే యిర్మీయా పదిహేడు ఐదో వచనంలో యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, నరులను ఆశ్రయించి శరీరాలను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకొనువాడు శాపగ్రస్తుడవుతాడంట. చూడండి ప్రియదేని బిడ్డలారా, మనం ఎలాగా నష్టపోతున్నామంటే, ఎలాగ క్షీణించిపోతున్నామంటే ప్రియదేని బిడ్డలారా, మనకి ఆశీర్వాదం మేలులు లేకపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ లేఖనం సెలవిస్తుంది, దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏమని సెలవిస్తున్నాడు? నరులను ఆశ్రయించి శరీరాలను మనకు ఆధారంగా చేసుకుంటున్నాం. మనుషుల్ని ఆధారం, శరీరాన్ని ఆధారం చేసుకుంటున్నాం. చూడండి, రాత్రి కొంచెం లేట్ అయింది అనుకో, మన శరీరానికి ఆధారపడిపోతుంది. అమ్మో రాత్రి లేట్ అయిపోయింది, నిద్ర లేదు కదా, అమ్మో ఉదయాన్నే వెళ్ళలేము. మనం ఎవరికి ఆధారపడుతున్నాం? దేవుని మీద ఆధారపడట్లా. ప్రతి మానవుడు విశ్వాసులు కూడా ఎవరి మీద ఆధారపడుతున్నారు? శరీరుల మీద, నరుల మీద ఆశ్రయించడం వల్ల ప్రతి ఒక్కరు కూడా యెహోవా మీద నుండి తొలగిపోయి ఏమవుతున్నారంట? శాపగ్రస్తులైపోతున్నారు. నేను చెప్పిన మాటలు కాదు ప్రియదేని బిడ్డలారా, స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్న మాటలు ఇవి. ఆలోచన చేయండి. కారణం ఏంటి? మనం ఎవరి మీద ఆధారపడుతున్నాం? శరీరం మీద, మనుషులపైన ఆధారపడ. చూడండి ప్రియ, మనుషులపైన నమ్మకం పెట్టుకున్న వారికి యెహోవా పైన నమ్మకం ఉంచిన వారికి ఎంత వ్యత్యాసం ఉంటుందో చూసారా ఎప్పుడైనా? చాలా వ్యత్యాసం ఉంటుంది ప్రియదేని బిడ్డలారా. లేఖనంలో సెలవిస్తున్నారు కదా. అలా అయితే ప్రియదేని బిడ్డలారా, ఇశ్రాయేల్ మీద ప్రజలకి యుద్ధానికి వస్తున్నారు. ఎవరు వస్తున్నారంటే ప్రియదేని బిడ్డ, అషూరు రాజు అయిన సన్హెరీబు యుద్ధానికి వచ్చేస్తున్నాడు. ఇశ్రాయేల్ ప్రజల మీదకి యుద్ధాలకు వస్తుంటే ప్రజలందరూ భయకాంతులు అయిపోతున్నారు. అమ్మో, ఇశ్రాయేలు మీదకి ఎంతమంది జనాభా వచ్చేస్తున్నారు, వారు కుప్పలు తెప్పలుగా వచ్చేస్తున్నారు యుద్ధానికి. సన్హెరీబు రాజు వేసుకొని వచ్చేస్తున్నాడు అషూరు రాజు.
అనేసి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలందరూ భయభ్రాంతులైపోతున్నారు. ఏంటి మా పరిస్థితి, ఏంటి మా ఆనందన అంటే, అప్పుడు హిజ్కియా అంటున్నాడు కదా, ఏమంటున్నాడు తెలుసా? వారు కేవలం శరీర సంబంధులే, వారి గురించి మీరు భయపడకండి ప్రజలారా, మన వైపు ఎవరున్నారో తెలుసా ప్రియమైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా జనులందరూ ఏం చేశారు తెలుసా? ఆ మాట మీద విశ్వాసం ఉంచారు, నమ్మకం ఉంచారు. కారణం, దేవుని మీద ఏ ఒక్కరు కూడా ఉంచలేకపోతున్నారు. ఏదైనా ఆపద వస్తే భయమే, ఏదైనా శ్రమ వచ్చినా ఆ భయమే. కానీ ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు కూడా అలాగే భయపడిపోతున్నారు. చూడండి, లేఖనం చదువుతాను చూడండి. దినవృత్తాంతములు రెండో గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో ఇలా ఉంటుంది కదా, అషూరు రాజుకైనను అతనితో కూడనున్న సైన్యం అంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయం పొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయం మనకే కలిగిద్ది. వారు ఎంతమంది జనాభా వచ్చినా సరే, ఎంతమంది ప్రజలు మనకి యుద్ధం మీదకి మన మీదకి వచ్చినా సరే ఎవరికి సహాయం కలిగిద్ది అంటున్నాడు ఇక్కడ హిజ్కియా? మనకే ఎక్కువగా సహాయం కలిగిద్ది. కారణం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, శరీర సంబంధమైన బాహువే అతనికి అండ. వాళ్ళకి ఏమండుందంట? శరీర బాహుమైన అంటే వాళ్ళు మనుషుల వైపే అండుంది. కానీ ప్రియమైన బిడ్డలారా, మనకు సహాయము చేయుటకు, మన యుద్ధములను జరిగించుటకు మన దేవుడైన యెహోవా మనకి తోడుగా ఉన్నాడని ఇక్కడ హిజ్కియా మాట్లాడుతున్నాడు. కానీ ఎప్పుడైతే హిజ్కియా ప్రజల్లో ఇలా చెప్పాడో, ఎప్పుడైతే ప్రజల్లో ఇశ్రాయేలు ప్రజలకి చెప్పగానే వారందరూ ఒక ధైర్యం తెచ్చుకున్నారు. మాకు యెహోవా తోడుగా ఉన్నాడు, మేము ఏదైనా సాధించగలం, ఈ యుద్ధంలో ఎంతమంది వేల కోట్ల మంది వచ్చినా నా పక్షంగా యుద్ధము చేయడానికి యెహోవా ఉన్నాడని ఒక ధైర్యము తెచ్చుకున్నారు ప్రజలు. కానీ ప్రియమైన బిడ్డలారా, ఈ దినాల్లో ఎంత వాక్యం వింటున్నా మనకి దేవుడు సహాయం చేయగలడు. ఆయన శక్తిమంతుడు, సామర్థ్యవంతుడు, ఆయన ద్వారా అనేక అన్ని జయించగలము, ఆయన మనకు సహాయకర్తగా ఉంటున్నాడని ఈ దినాల్లో ఎంత వాక్యం విన్నా సరే ప్రజల్లో ఒక ధైర్యం రాలేకపోతుంది, ఒక నిబ్బరం కలగలేకపోతుంది. నాకు తోడుగా ఉన్నాడు కదా, ఆయనే చూసుకుంటాడన్న ఆలోచన ప్రతి మానవుడు మస్తిష్కంలో కలగలేకపోతుంది. కారణం, మనుషుల మీదే, శరీర సంబంధుల మీదే, వారి మీద ఆలోచన కలిగి ప్రతి మానవుడు కూడా జీవిస్తున్నాడు, ముందుకు కొనసాగుతున్నాడు. ప్రియమైన బిడ్డలారా, కారణం మనుషుల వైపే. ఏది ఇబ్బంది వచ్చినా ప్రభువుని అడుగుదామే అన్న ఆలోచన రావట్లా, ప్రభు పాదాలు చింత మొరపెట్టుకుందామని అడగట్లా. ప్రతి మానవుడు వెళ్ళిపోతే నాకు కావాలండి ఇంత రెండు వేలు, ఏంటి నేను ఈ పరిస్థితుల్లో ఉన్న మీరే నాకు సహాయం చేయాలండి. కారణం, ప్రతి మానవుడు, ప్రతి విశ్వాసు కూడా భక్తి జీవితంలో ఎదిగిన వారే. వీరందరూ కూడా ఎవరి వైపు మక్కువ చూపిస్తున్నారు? ఎవరి యందు ఆసక్తి చూపిస్తున్నారు? మనుషుల వైపు, శరీరాల వైపు చూపిస్తున్నారే కానీ దేవుడి వైపు చూపించలేకపోతున్నాడు. ఆయన మాకు తోడుగా ఉన్నాడు కదా, మన ఉదయం లెగ్గానే ప్రార్థన చేసుకుంటా, ప్రభువా నిన్నటి దినమంతా తోడుగా ఉన్నావు ప్రభువా, ఈ దినం కూడా నీ రెక్కల చాటును మమ్మల్ని కాచి కాపాడే. అది ఓన్లీ ప్రార్థన వరకే చేసుకుంటారు. అది ఏమైందంటే అలవాటైపోయిన ప్రార్థన.
అది హృదయపూర్వకంగా చేయట్లే ఏ ఒక్కరు కూడా. అలవాట్ల పొరపాటు అంటారు చూడండి, ప్రతిరోజు లెగ్గానే కూర్చోగానే ఇదే ప్రా ఇదే మాట. ఎందుకంటే అలవాటు అయిపోయింది. దేనికి? మన పెదాలకి, మన హృదయానికి కాదు ప్రియ. హృదయంలో నుంచి వచ్చినట్లయితే ప్రియదేని బిడ్డలారా, ఆ ప్రార్థన అనుక్షణము ఏ మానవుని వైపు కూడా మనం చూడము, దేవుని వైపే చూస్తాము. ఈ శ్రమ నాకు ఒక లెక్క, ఇశ్రాయేలు ప్రజలకు వచ్చిన శ్రమల కన్నా ఈ కేవలం ఈ చిన్న నా దేవుడు తప్పించగలడు అన్న విశ్వాసం మనలో ఉంటే ప్రియదేని బిడ్డలారా, ఇన్ని శ్రమలు, ఇన్ని బాధలు, ఇన్ని రోగాలు, ఇన్ని సమస్యలు ఏది కూడా మన దగ్గరికి చేరనే చేరవు ప్రియదేని బిడ్డలారా. అందుకే కీర్తనకారుడు నూట ఎనిమిదిలో పన్నెండవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది కదా, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము. చూడండి ప్రియదేని బిడ్డలారా, మనుషుల సహాయం ఏంటంట? వ్యర్థమే. శత్రువులను జయించడానికి ఎవరు సహాయం చేయాలి? ఆయనే మనకి సహాయం చేయాలి. లేఖనాలు స్పష్టంగా ఇంత మొరపెట్టుకుంటున్న అనేక వచనాల్లో కూడా మనం ధ్యానించినప్పుడల్లా చదువుకొని వెళ్ళిపోతామే కానీ దానిలో అర్థమేంటి, దాంట్లో పరమార్థం ఏంటని ఎప్పుడైతే చదువుతా ధ్యానిస్తామో ప్రియదేని బిడ్డలారా, మనుషుల వైపు ఏ మానవుడు కూడా, విశ్వాసి కూడా మక్కువ చూపించడు. దేవునికే మొదటి స్థానం. ప్రతి ఒక్కరూ కూడా ఆయనే నాకు సహాయం చేస్తాడు అన్న ధైర్యంగా ఉంటాం, నిబ్బరంగా ఉంటాం. ప్రియదేని బిడ్డలారా గమనించండి, ఒక దినం ఏమైందంటే అలాగే మీటింగుల సమయము, అభిషక్తులు దైవజనులు ఈ నెలలో ఎవ్వరు, ఈ రెండు నెలలు ఏప్రిల్ మే ఎవ్వరు ఖాళీగా ఉండరు. ఎందుకంటే మంచి వాతావరణం, ఈవినింగ్ పూట వస్తుందని అనేక బహిరంగ సభలు ప్రతి సంఘాల్లో జరుగుతూ ఉంటాయి. కరెక్ట్గా రెండు సంవత్సరాల క్రితమో సంవత్సరం క్రితమో ఒక అభిషక్తుడైన దైవజనుడికి తన కుమారుడికి చిన్న రెండు నెలల నుంచి చిన్న నాలుక మీద చిన్న కురుపు వచ్చింది. అది కురిపే కదా వేడి పొక్కే అనుకుంటే అది ఉండే కొలది పెద్దదైపోయేసరికి అది చెక్ చేపిస్తే ప్రియదేని బిడ్డ క్యాన్సర్ అని తెలిసింది. కానీ దైవజనుడి డేట్స్ చూస్తే ఫుల్ బిజీ, తన కుమారుడికేమో ఒక పక్కన ఇలా ఉంది. అయినప్పటికి కూడా దేవునికి మాట ఇచ్చాం, అనేక మంది ఏర్పాటు చేసుకుంటారని కన్న కుమారుణ్ణి వదిలేసి దేవుని కొరకు పరుగులు పెట్టాడు ప్రియదేని బిడ్డలారా ఒక దైవజనుడు. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని కొరకు పరుగులు పెట్టాడో ఆయనకి సమస్తము బాగు చేసి సహాయం చేసింది ఎవడో తెలుసా? జీవము గల దేవుడు ప్రియదేని బిడ్డలారా. హల్లెలూయా. కారణం ఏంటి? ఈ దినాల్లో క్యాన్సర్ అంటేనే భయపడిపోయి చనిపోయేవారు ఉన్నారు. అమ్మో నేను ఇంకా బ్రతకడానికి భయపడిపోయి చనిపోయేవారు ఉన్నారు. కానీ ప్రియదేని బిడ్డలారా, తన తండ్రి కుమారుడు నాకు సహాయం చేసేది క్రీస్తే, నాకు సహాయకర్త ఆయనే, నన్ను ఆదుకునేది ఆయనే.
అని ఎప్పుడైతే దేవుని వైపు చూశారో ప్రియదేవుని బిడ్డలారా, ఇప్పుడు అద్భుతకరంగా ఏ రోగము లేదు, ఏది లేదు, సమస్తము దేవుని కొరకు తల్లిదండ్రులు తల్లిదండ్రులు తండ్రి కుమారుడు కూడా ఇద్దరు పరుగులు తీస్తున్నారు. కారణం ఎవరు సహాయం చేస్తారని వాళ్ళు నిశ్చయంగా ఉంది, దేవుడు సహాయం చేస్తాడని ప్రియదేవుని బిడ్డలారా. హల్లెలూయా. అదే కీర్తనలో నల నూట నలభై ఆరులో మూడులో ఉంటుంది కదా, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకండి. మనకి వాళ్ళ చేత ఏం రక్షణ కలగదు, వారిని నమ్ముకోవద్దని లేఖనం సెలవిస్తుంది స్పష్టంగా. అయినప్పటికీ మనం యథాతథ మామూలే, వినడమే విడిచిపెట్టడమే, కానీ మనకి సహాయం చేసేది ఆయనని నమ్మట్లేదు ప్రియదేవుని బిడ్డలారా. కానీ ప్రియదేవుని బిడ్డలారా, ఒక మానవుని నమ్ముకుంటే ఏం లాభమో తెలుసా? బైబిల్ ఏం సెలవిస్తుందో తెలుసా ప్రియదేవుని బిడ్డలారా? చూడండి, మనుష్యుని నమ్ముకుంటే మనకి ఏం ప్రయోజనమో తెలుసా? యెషయా ముప్పై ఐదులో చూడండి ప్రియదేవుని బిడ్డలారా, వారందరూ తమకు అక్కరకు రాక ఏ సహాయముకైనను ఏ ప్రయోజనముకైనను పనికి రాక సిగ్గు నిందయు కలగజేయు ఈ జనుల విషయమే సిగ్గుపడుదురు. చూడండి ప్రియదేవుని బిడ్డ, మనుషులు నమ్ముకుంటే ఏంటంటే మనకి ప్రయోజనము సిగ్గే, నింద, అవమానమే. ఈ మాత ఈ తప్ప మనకి ఏది కూడా మిగలదు. ఆలోచించింది, సొంత బంధువులే, సొంత తమ్ముళ్ళే, అన్నయ్యలే ఈ దినాల్లో ధనము కోసము చంపేసిన వారు ఉన్నారు, ధనము కోసము కక్షలు పెంచుకునే వారు ఉన్నారు, మరి తోడబుట్టిన వారే. కానీ వీళ్ళ వల్ల ఏమొస్తుంది మనకి? నింద, అవమానమే. ఎప్పుడైతే నువ్వు నేను క్రీస్తే నాకు సహాయం చేయగలడు, ఏ విషయంలోనైనా నన్ను ఆదుకొనగలడని ఈ ఉదయకాల సమయంలో నీ హృదయంలో ఈ వాక్కుని భద్రపరుచుకున్నట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, ఈ దినము నుంచి మొదలుకొని మనకి ఇచ్చిన ఆయుష్ అంతకాలము దేవుడి వాక్కు కొరకు నువ్వు పరుగులు పెడతా ఉంటే ఆయనే నాకు సహాయకర్తని నువ్వు ఆలోచన చేసి పరిగెడితే ప్రియదేవుని బిడ్డలారా, ఎటువంటి ఇబ్బందులు మనకి రానే రావు. ఏ చిన్న సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఆయనే నాకు సహాయకర్త, ఆయనే చూసుకుంటాడులే. మరి అలా అయితే యోబుకి ఎన్నండి ఎన్నో, కానీ అమ్మో యెహోవా ఇచ్చును యెహోవా తీసుకొనును అనేసి నిశ్చయంగా నిబ్బరంగా ఎప్పుడైతే ఉన్నాడో మరలా నూరు నాలుగంతులు పొందుకున్నాడా లేదా? కానీ మనమైతే ఎమ్మటిని దిగజారిపోతాం, మన భక్తి జీవితం ఎమ్మటిని ఏం చేస్తాం, పడిపోతుంది. కారణం ప్రియదేవుని బిడ్డలారా, దేవుని వాక్కులో ఆయన మాటలు నిత్య జీవపు మాటలని ఏ ఒక్కరు కూడా గ్రహించలేకపోతున్నాం ప్రియదేవుని బిడ్డలారా. ఆయన జీవపు మాటలు గలవాడు, ప్రభు మాటలో జీవమున్నది. ఆయన గద్దించగానే సముద్రం పొంగుట ఆగిపోయింది, దెయ్యములు పారిపోయాయి, వ్యాధిగ్రస్తులు స్వస్థపరిచాడు. నాలుగు దినాలు సమాధిలో ఉన్న లాజర్ను లేపగలిగిన శక్తిమంతుడు. మాటలో అంత శక్తి ఉందే వింటున్నాం, కానీ ఆ శక్తి గల మాటల వైపు మనము నమ్మకం ఉంచలేకపోతున్నాం ప్రియదేవుని. ఎప్పుడైతే ఆ జీవపు మాటల్లో నువ్వు నేను నమ్మకం ఉంచామో మన జీవితాలు బాగుపడిపోతాయి ప్రియమైన బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితాల్లో ఎటువంటి శ్రమలు నిందలు ఏవి కూడా ఉండవు. మనము మనుషుల వైపు చూసుకుంటే అన్ని శ్రమలే, నిందలే, అవమానాలే. దేవుని వైపు చూసుకుంటే ఆయనే నాకు సహాయకర్త అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో మన బ్రతుకులు మారిపోతాయి ప్రియమైన బిడ్డ. హల్లెలూయా. ఆయన వెంబడించే వారంగా మనం అందరం ఉంటాం ప్రియమైన బిడ్డ. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించు గాక. ఆమేన్. దయగల మా తండ్రి, మీ నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు స్తోత్రాలు. నిజమేనయా, మా భక్తి జీవితంలో ప్రభువా గత నలభై సంవత్సరాలు అవ్వచ్చు, ఇరవై సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు ప్రభువా మేము జన్మించయి ఉండొచ్చు నీ రక్షణలో. కానీ ప్రభువా నీవే మాకు సహాయకర్తవని మేము ఎన్నడూ ఎరగలేదని, నా యందు విశ్వాసము ఉంచట్లేదని ప్రభువా ఈ ఉదయకాల సమయంలో నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభు. అష్షూరు రాజులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి కుప్పలు తెప్పలుగా వచ్చినప్పటికీ ప్రభువా వారు శరీరులే, మీరు భయపడకండని ఇజ్రాయేల్ హిజ్కియా నోటని మాటలు ఉంచి ప్రభువా తండ్రి నేనా ఇశ్రాయేలు ప్రజలకు ఒక ధైర్యము నిబ్బరము కలగజేసిన దేవా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చి ప్రభా ఒక నిబ్బరాన్ని కలగచేసి ప్రభా ముందుకు కొనసాగమని నీ వాక్కు ద్వారా మమ్మల్ని బలపరిచిన ప్రతి మాటను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ దినమంతా నీ రెక్కల చాటున కాచి కాపాడండి ప్రభా. తండ్రి తండ్రి నైనా మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మరో పర్యంతరం తండ్రి నైనా ఈ దినమును ఉపవాస కూడిక సాయంత్రకాల సమయంలో ప్రభా మీరు అద్భుతకరంగా జరిగించండి. ఈ దినము ఏ ఒక్క బిడ్డ కూడా పోగొట్టుకోకుండా ప్రభా ప్రతి ఒక్క బిడ్డను మీ సన్నిధానికి నడిపించండి, సహాయం దయచండి, కృప చూపించమని అడుగుతూ యేసు దివ్యనామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
యేసు రక్తం.